నవ్వుకోవచ్చు.
ఆ, ఆ, ఆ.
ఎవ్రీ పెన్ని వర్త్, వర్త్ అంటే వర్త్, ఒక్క రూపాయి కూడా వేస్ట్ అవ్వదు.
చాలా మంది వల్గారిటీ ఉంది, కామెడీ మొత్తం వల్గర్ ఉంది
గోవా షాట్లు
ఏ అలా ఏమీ లేదన్న, ఆలోచించిన వాళ్ళు బట్టి డిపెండ్ అయి ఉంటుంది.
అంటున్నారు.
కానీ సినిమా అయితే చాలా అంటే చాలా అంటే చాలా బాగుంది. వర్త్ అన్న, penny every penny worth. Cinema starting నుండి ఎండింగ్ వరకు నవ్వుకుంటూనే ఉన్నాం.
NTR బామ్మర్ది ఎలా చేశాడు? ఎన్టీఆర్ బామ్మర్ది ఎలా చేశాడు? నార్నే నితిన్.
ఆ, బాగా చేశారన్న, బాగా
ఆ, సంగీత్ శోభన్ ఎలా చేశాడు?
బాగుందన్న, అందరూ బాగా చేశారు. సినిమా అయితే ఫుల్ ఆఫ్ ఫన్ అన్న, ఒక్క అసలు మిస్ అవ్వక్కర్లేదు ఏమి.
ఆ.
అందరూ చూడాల్సిన సినిమా, ఫ్యామిలీతో వెళ్ళొచ్చు. స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు సినిమా అంతా నవ్వుకోవచ్చు.
అంటే స్టోరీ లేదు, ఏదో లాజిక్ లేకుండా పెట్టారు అనేసి అంటున్నారు.
ఏదైనా అట్ the end మనకు నవ్వుకోవడం కావాలి, ఎంటర్టైన్మెంట్ కావాలి. ఎంటర్టైన్మెంట్ అయితే ఫుల్ ఉందన్న, చాలా బాగుంది.
ఒక జాతిరత్నాల రేంజ్ లో ఉందా?
లేని కా
ఆ ఉందన్న,
ఆ?
లేని కామెడీని రుద్దుతున్నారు అంటున్నారు జనాల పైన.
అలా ఏం లేదన్న, బాగుంది సినిమా అయితే బాగుంది.
మ్యాడ్ వన్, మ్యాడ్ టూ ఏది బాగా నచ్చింది మీకు?
చెప్పాను కదన్న, మ్యాడ్ వన్ అంటే ఏ, మ్యాడ్ స్క్వేర్ అంటే ఏ స్క్వేర్, దానికి డబుల్ కామెడీ అంతే.
సో మ్యాడ్ త్రీ ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
ఆ ఉందన్న, మ్యాడ్ త్రీ అయితే ఉంది. లాస్ట్లో స్క్రీన్ మీద వేశారు, టైటిల్ వేశారు మ్యాడ్ మ్యాడ్ క్యూబ్ అని. Thanks.